హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు మన ఐటెం వచ్చేసరికి రొయ్యలు 65. రొయ్యలు 65 టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఇలా ఒకసారి చేయండి, ఎవ్వరు రెస్టారెంట్ వైపే చూడరు. So welcome to Anu foods. నేను మీ అనుష. ముందుగా రొయ్యల్ని చాలా నీట్గా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా నీట్గా ఫ్రెష్గా ఉండాలి, నీసు వాసన ఉండకూడదు అంటే దీనిలో ఒక నిమ్మ చెక్క, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి కడుక్కోండి, చాలా ఫ్రెష్గా ఉంటాయి. సో తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం జీలకర్ర పొడి, మిరియాల పొడి, కారం, కొంచెం పసుపు, ఒక నిమ్మ చెక్కను పిండేసుకొని బాగా కలిపేసుకోండి. ఇది బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు ఇలా బాగా కలుపుకోవాలి. ముక్కలన్నిటికి పట్టిన తర్వాత దీనిలో ఒక స్పూన్ కార్న్ఫ్లవర్, దానిలో సగం స్పూన్ ఏమో రైస్ పౌడర్ వేసి బాగా కలిపి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. తర్వాత బాగా హీట్ ఎక్కిన ఆయిల్ కొంచెం కొంచెంగా అందులో వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోండి. సో దీన్ని మీరు రొయ్యలు 65 అని అనండి, లేదా రొయ్యలు ఫ్రై అని కూడా అనొచ్చు. కొంచెం ఇది గ్రేవీ గ్రేవీలా ఉంటుంది కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత పక్కన పెట్టేసి అదే కడాయిలో కొంచెం ఆయిల్ ఉంచేసుకొని కొన్ని ఉల్లిపాయలు, కొన్ని పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత లాస్ట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం సాల్ట్, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా కూడా వేసి బాగా కలుపుకొని దానిలోనే ఇందాక మనం ఫ్రై చేసుకున్న రొయ్యలు వేసుకొని ఒక 5 నిమిషాలు వేగిస్తే ఎంతో టేస్టీ అయిన రొయ్యలు 65 అయితే రెడీ అయిపోయింది. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఇంట్లో ఉన్న వాళ్ళంతా ఫిదా అయిపోతారమ్మా. పక్కాగా చెప్తున్నాను, ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Please subscribe.